ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మన జాతకాన్ని బట్టి మనం చేయబోయేటువంటి ఉద్యోగం ఏంటి, వ్యాపారం ఏంటి, వ్యవహారం ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. చిన్నప్పుడు మనకి చదువుకునేటప్పుడు ఒక డాక్టర్ అవుతామా, లేదా ఒక లాయర్ అవుతామా, ఒక ఆడిటర్ అవుతామా, లేకపోతే సినిమా యాక్టర్ అవుతామా, ఇలా రకరకాల భావాలు వస్తూ ఉంటాయి ఎదుటివాడిని చూసినప్పుడు. అదేవిధంగా మనం చిన్నతనంలో మన యొక్క మైండ్ని ఏ విధంగా చూజ్ చేసుకుంటే అందులో మనం సక్సెస్ అవ్వడానికి కూడా కొంత అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మన జాతకాన్ని చూసి ఒక జ్యోతిష్యుడు అతను ఏ వృత్తిలో రాణించగలడు అనేటువంటి విషయాన్ని చెప్తాడు. అంటే ఉదాహరణకి ఒక ఆయనకి డాక్టర్ అవ్వాలని ఉంది, ఒక చిన్న పిల్లవాడికో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులకో. కానీ వాళ్ళ జాతకంలో రాహు యొక్క స్థితి బాగా లేకపోయినట్లయితే అతను డాక్టర్ అవడానికి చాలా అవకాశాలు తక్కువగా ఉంటాయి. లేదా ఒకవేళ అయినప్పటికీ కూడా ఆ ప్రాక్టీస్లో సరైనటువంటి లాభం లేక దాన్ని మధ్యలోనే వదిలిపెట్టడం కానీ, లేకపోతే ఇంకొక వృత్తికి వెళ్ళిపోవడం కానీ, లేకపోతే మెడికల్ షాప్ పెట్టుకోవడం కానీ, అట్లా అనేక రకాల మార్పులు ఉంటాయి. కాబట్టి ఒకరి జాతకంలో రాజ్యభావము అంటారు దీన్ని, అంటే దశమ భావము. మన యొక్క లగ్నాన్ని బట్టి పదవ స్థానం ఏది అయితే ఆ పదవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి, ఆ పదవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాన్ని చూసేటువంటి ఇతర గ్రహాలని బట్టి అది ఏ విధమైనటువంటి వృత్తి చేస్తాడు, వ్యాపారం చేస్తాడు, ఉద్యోగం చేస్తాడు, ఇతర వ్యవహారాలు చేస్తాడు అనేటువంటిది చెప్పచ్చు. దీనికి మనం కొంచెం జాతకంలో పరిశీలన చేసినట్లయితే మనం ఈ విషయాలు చెప్పచ్చు. దశమంలో కనుక రవి ఉన్నా లేక రవి యొక్క దృష్టి ఉన్నా ప్రభుత్వ ఉద్యోగం చేయడానికి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నత పదవులు పొందడానికి, లేదా రాజకీయాల వ్యవహారాల్లో ఉండడానికి, ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్స్ ఇట్లాగా అవ్వడానికి అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. అది మనం చిన్నతనంలోనే గ్రహించవచ్చు. అలాగ తెలుసుకుని కూడా ఆ తల్లిదండ్రులు ఆ అబ్బాయిని పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సబ్జెక్ట్స్ ఇటువంటి పాలిటిక్స్ వైపు అతన్ని మరల్చినట్లయితే అతను ఆ యొక్క వృత్తిలోనూ లేకపోతే ఆ యొక్క పదవుల్లోనూ కూడా దేశానికి మంచి పేరు తీసుకొచ్చి అనేక రకాలుగా ఉపయోగపడతాడనమాట. అలా కాకుండా వేరే ఏదో నువ్వు డాక్టర్ చదువు, అది చదువు, ఇది చదువు అంటే బలవంతంగా తల్లిదండ్రుల వల్ల ఇంకోటో చదివి ఆఖరికి ఆ తర్వాతైనా రాజకీయాల్లోకి వెళ్ళిపోతాడు ఆయన.
అది వేరే సంగతి. అయితే అది చిన్నతనంలోనే కనుక మనం ఆ విద్యార్థిని కనుక మరల్చినట్లయితే అది చాలా చక్కటి అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా దశమంలో కనుక చంద్రుడు ఉన్నా, చంద్రుడి యొక్క దృష్టి ఉన్నా అతను వ్యాపారంలో బాగా రాణిస్తాడు. అయితే ఇది ఎంతవరకు ఉంది చంద్రుడి యొక్క దృష్టి, అది క్షీణచంద్రుడా వృద్ధి చంద్రుడా అనేటువంటివి చూసి అతను వ్యాపారం అనేటువంటిది పెద్ద బట్టలు కొట్టు పెట్టినా వ్యాపారమే, రోడ్డు మీద చిన్న చిన్న హాకర్స్ కూడా వ్యాపారమే. అంటే రోడ్డు మీద పెడుతూ ఉంటూ అరుచుకుంటూ ఏదైనా అమ్ముతారు కదా, that is also business. అయితే అతను ఒక పెద్ద వ్యాపారం చేస్తాడా చిన్న వ్యాపారం చేస్తాడా అనేటువంటిది ఆ చంద్రుడు చూసేటువంటి దృష్టిని బట్టి కానీ ఆ డిగ్రీస్ని బట్టి కానీ ఆధారపడి ఉంటుంది. అలాగే చంద్రుడు కనుక అదే దశమంలో కనుక కుజుడు కనుక ఉన్నట్లయితే, లేదా దశమానికి కనుక కుజుడి యొక్క దృష్టి ఉన్నా జనాకర్షణ కలిగినటువంటి మంచి రూపం ఉంటుందన్నమాట. స్ఫురద్రూపిగా ఉంటాడనమాట. ధైర్యం బాగుంటుంది, సాహసాలు ఉంటాయి. అలా ఉండేటువంటి వృత్తులు ఏమున్నాయండి? Police, navy, army, air force, అటవీ శాఖ, ఇటువంటి ఉద్యోగాలన్నీ కూడా వస్తాయన్నమాట. వీటికి చాలా ధైర్య సాహసాలు ఉండాలి. కుజుడు అటువంటి ధైర్య సాహసాలని ఇస్తాడనమాట. కాబట్టి ఆ ప్రకారంగా కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా దశమంలో కనుక బుధుడు ఉన్నా, దశమానికి బుధుడి యొక్క దృష్టి ఉన్నా వ్యాపారం చేస్తాడు. అట్లాగే కవిత్వం ఉంటుంది, ప్రవచనాలు చెప్తారు. అలాగే గణిత శాస్త్రంలో ప్రావీణ్యత ఉంటుంది, బ్యాంకులో ఉద్యోగం వస్తుంది, ఆడిటింగ్ సంబంధం చేసేటువంటి ఈ income tax, sales tax consultants, auditing ఇటువంటివన్నీ కూడా వాళ్ళు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా దశమంలో గురుడు ఉన్న, దశమాన్ని గురుడు చూసిన, గురుడి యొక్క దృష్టి కనుక ఉన్నట్లయితే అతను విశేషమైనటువంటి ధనవంతుడవుతాడు ఖచ్చితంగా. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి కూడా అనేక రకాల అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురుడు ఒకటే కాకుండా రవి గురుల యొక్క దృష్టి బాగున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలాగే దైవ విషయాలు ఎదుటివాడికి చెప్తూ ఉంటాడు, పురాణాలు చెప్పడం, దేవాలయంలో అర్చకత్వం, న్యాయవాద వృత్తి. ఇక్కడ న్యాయవాద వృత్తి అనేటప్పటికీ మళ్ళా రవి కుజుల సంబంధం కూడా ఉండాలి, ఇది వేరే సంగతి. న్యాయాధిపతి, పురోహితం, ధర్మశాస్త్ర ప్రచారాలు, అంటే తనకు తెలుసున్నటువంటి పది మందికి మంచి విషయాల్ని చెప్పడం, తీర్థయాత్రల గురించి వాటి గురించి. అలాగే ఉపాధ్యాయ వృత్తి, ఉపాధ్యాయ వృత్తి అందుకే మనం గురువు గారు అంటాం, టీచర్. అట్లాగే కవిత్వం, మంచి మంచి రచనలు, యజ్ఞయాగాదులు, దైవ కార్యక్రమాలు చేయడం, దేవాలయ నిర్మాణం, దేవాలయంలో అనేక రకాలైనటువంటి విషయాలు, జ్యోతిష్ శాస్త్రం నేర్చుకోవడం, దశమానంలో జ్యోతి గురుడున్నా దశమానికి గురు దృష్టి ఉన్నా ఖచ్చితంగా ఈ జ్యోతిష్ శాస్త్రంలో కూడా మంచి ప్రావీణ్యత కలుగుతుంది. అయితే కొన్ని లగ్నాలకి కొన్ని విషయాలు ఉంటాయి, అది కూడా దృష్టిలో పెట్టుకుని మనం పూర్తిగా చెప్పాలన్నమాట. అంటే కొన్ని లగ్నాలకి కొన్ని గ్రహాలు పాపులు, కొన్ని లగ్నాలకి కొన్ని గ్రహాలు శుభులు, కొన్ని లగ్నాలకి కొన్ని గ్రహాలు అతి పాపులు కూడా అవుతారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇందులో అతను ఏ వృత్తిలో ఉంటాడు, గురుడితో సంబంధం ఏముంది, గురుడు బాగా ఉన్నప్పుడు ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు అతను చేసేటువంటిది ఒకలా ఉంటుంది. అదే గురుడు కనుక నీచి పట్టడం కనుక ఉండి దశమంలో కనుక ఉంటే అదే డిపార్ట్మెంట్ ఇప్పుడు చెప్పుకున్నవన్నీ ఉంటాయి, కాకపోతే ఆ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తగ్గిపోతుంది అనమాట, సన్నగిల్లిపోతుంది అనమాట ఆ విషయం. అదేవిధంగా దశమంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే దశమానికి శుక్రుడు యొక్క దృష్టి ఉన్న కళలకు సంబంధించినటువంటి వృత్తులు, సినీ ఫీల్డ్, భరతనాట్యం, నాట్యం, సంగీతం, చిత్రలేఖనం, కవిత్వం, జ్యోతిష్యం, అలాగే నాటకాల్లో సినిమాలు వేషాలు వేయడం, హరికథలు చెప్పడం, బుర్రకథలు చెప్పడం, ఇలాంటివన్నీ కూడా ఆ వ్యక్తికి సంబంధం ఉంటుంది. అందులో బాగా రాణించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే శని యొక్క దృష్టి కనుక ఉన్నట్లయితే రాజకీయ నాయకులుగా కావచ్చు, గొప్ప పదవులు సంపాదించవచ్చు. కానీ మరలా అదే శని కనుక నీచి కానీ శత్రుక్షేత్రంలో కానీ ఉన్నప్పుడు సేవకా వృత్తి ఇటువంటివి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అదే దశమంలో కనుక రాహు ఉన్నట్లయితే ఇతర గ్రహాల యొక్క దృష్టిలు కూడా, బుధుడు వీటి యొక్క దృష్టి ఉన్నప్పుడు అతను వైద్య వృత్తిలో కొనసాగడానికి వైద్య సంబంధమైనటువంటివి అంటే మెడికల్ షాప్ పెట్టుకోవడం, ల్యాబ్స్, ఇటువంటివన్నిట్లో కూడా వాళ్ళకి బాగా సంబంధం ఉంటుంది. అదేవిధంగా దశమానికి కనుక కేతు యొక్క దృష్టి ఉన్నా, దశమానికి కేతువుతో సంబంధం ఉన్నా మోక్ష సంబంధమైనటువంటి కార్యక్రమాలు, యజ్ఞయాగాదులు ఇటువంటివి చేయడం, తీర్థయాత్రలకు వేయడం, తీర్థయాత్రలకు తీసుకెడుతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా మోక్ష సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ కేతు వల్ల జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మనం మన జాతకాన్ని మన పిల్లల యొక్క జాతకాన్ని ముందుగానే సిద్ధాంతులకు చూపించినట్లయితే భవిష్యత్తులో అతను ఏ వృత్తిలో కొనసాగుతాడు అనేటువంటి విషయాన్ని మనం బాగా తెలుసుకుని దానివైపు మనకేదో కోరిక ఉండి మన పిల్లాన్ని డాక్టర్ చేసేయాలి, మన పిల్లాన్ని లాయర్ చేయాలని చెప్పేసి అనుకోవడం కాదు. ఎందుకంటే అసలు ఒకటి వాళ్ళ యొక్క ఉద్దేశాన్ని మనం తెలుసుకోవాలి. రెండు, అతను జాతకంలో జాతకాన్ని కనుక నమ్మితే ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే మనకి అనేకమైనటువంటి నిరూపణలు కనబడుతూ ఉంటాయి కాబట్టి. కాబట్టి ఈ అబ్బాయికి ఏ చదువు చెప్పిస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం సిద్ధాంతులను అడిగినట్లయితే వాళ్ళు చెప్తారు. అది తెలుసుకుని కనుక మన పిల్లల్ని ఆ వైపుకి మళ్ళించినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు కూడా మనం సక్సెస్ అయినట్టు అనమాట. కాబట్టి దశమాన్ని బట్టి మనం చేయబోయేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. దీనికి కర్మభావము అనేటువంటి పేరు కూడా ఉంది, రాజ్యభావము అనేటువంటి పేరు కూడా ఉంది. ఎందుకంటే మంచి చేసినా, చెడు చేసినా, తప్పులు చేసినా, ధన సంపాదన అయినా ఏదైనప్పటికీ కూడా దీంట్లోనే ఉంటుంది. అంచేతన ఏంటంటే ప్రతి వ్యా ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళు చేసేటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో కొన్ని కొన్ని తప్పులు, కొన్ని కొన్ని పాపాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని తప్పక కొన్ని చేస్తారు. కాబట్టి మనం చేసేటువంటి ఏ వృత్తి, వ్యాపార, ఉద్యోగాలైనా కాస్తంత మనం ఆలోచించి కనీసం వంద మందికి వంద మందికి చేయలేకపోయినా కొంతమందికి ఉపకారం చేసినట్లయితే, కొంతమందికి ఉచితంగా చేసినా అదంతా కూడా మనకి లాభంగానే పరిగణింపబడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే జాతకాన్ని బట్టి వృత్తిని ఈనాడే మనం నిర్ణయించవచ్చు. పది సంవత్సరాల కుర్రాడు భవిష్యత్తులో ఏం చేస్తాడు, ఎటువైపు పెడతాడు, ఒకవేళ పెడితే ఏమవుతుంది. అదేవిధంగా అంటే ఉదాహరణకి శుక్రుడు ద్వాదశంలో ఉన్నాడు అనుకోండి ఒక వ్యక్తికి, ఆ వ్యక్తి జాతకరీత్యా సినిమాలంటే ఇంట్రెస్ట్, సినిమా హీరో అవ్వాలనో లేకపోతే ఇంకొకటో సినిమాల్లో డైరెక్టర్ అవ్వాలనో అనిపిస్తుంది. అయితే అతను దాంట్లో బాగా ఉత్సుకతతోటి ఎదరికి వెళ్ళి చేస్తున్నప్పటికీ కూడా ఎదరికి విజయాన్ని సాధించలేడు ఎంత చేసినా కూడా. ఎందుకంటే ఎప్పుడైతే శుక్రుడు ద్వాదశంలో ఉన్నాడో, అంటే ఒక్కొక్క గ్రహం ఇప్పుడు చెప్పుకున్నటువంటి గ్రహాలన్నీ కూడా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో ఉన్న ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలకి అధిపతులైన వాళ్ళు చేసేటువంటిది వెనక్కి లాగుతూ ఉంటుంది అనమాట. అంటే ఎంత బలవంతంగా, ఎంత గొప్పగా, ఎంత త్యాగబుద్ధితోటి, ఎంత ధైర్యంతో వాళ్ళు ఎదరికి పెడదాం అనుకున్నా తాడు పట్టి వెనక్కి లాగినట్టు లాగుతుంది అనమాట. అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన సినిమా హీరో అవ్వాలనుకుంటున్నాడు, సినిమాలో నటించాలి. ఎంత గొప్ప సాధన చేస్తున్నా, ఎంత గొప్పగా చేస్తున్నప్పటికీ కూడా అదే గ్రహం కనుక ద్వాదశంలో ఉంటే వెనక్కి లాగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులు ఏం చేయాలి? ఆ ద్వాదశంలో ఉన్నటువంటి గ్రహానికి పరిహారాలు చేసుకోవాలి. అది అనేక రకాలుగా ఉంటాయి పరిహారాలు అనేటువంటివి. అన్ని ధనంతో ఖర్చు అవ్వవు, అన్ని ఖర్చుతోటే ఉండేటువంటి పరిహారాలు కాదు, ఖర్చు లేనివి కూడా ఉంటాయి. అది మనం ఏంటో తెలుసుకుని ఆ విధంగా కనుక చేసుకున్నట్లయితే ఆ వృత్తిలో వాళ్ళు విజయాన్ని సాధించడానికి అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. B L Narasimhamurthy nine double four zero nine eight nine four nine six. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.